మంచు ఫ్యామిలీలో గత కొన్ని నెలలుగా ఈ ఆస్తి గొడవలు, మరికొన్ని గొడవలు, కుటుంబ కలహాలతో మంచు విష్ణు, మంచు మనోజ్ ఇద్దరు విడిపోయారు. మంచు విష్ణు మోహన్ బాబు ఒకవైపు, మనోజ్ ఏమొచ్చేసి ఒకవైపు. ముఖ్యంగా మనోజ్ ఎప్పుడైతే ఈ రెండో వివాహం చేసుకున్నాడో అప్పటి నుంచి కూడా వారింట్లో పూర్తిగా ఎటువంటి సంబంధాలు లేకుండా పూర్తిగా విడిపోయినటువంటి పరిస్థితి వచ్చింది మనోజ్కి. ఇక ఆ తర్వాత జరిగినటువంటి మీడియాలో పరిణామాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మనోజ్ ఏమొచ్చేసి మిరాయి సినిమాతో ఒక సక్సెస్ అందుకున్నాడు. ఇందులో మనోజ్ విలన్గా నటించాడు, తేజ సజ్జా హీరోగా నటించాడు. అయితే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో మంచు మోహన్ బాబు కూడా స్పందించాడు. తన ఆశీస్సులు అయితే నా చిన్న కొడుకు ఉంటాయని చెప్పాడు. అలాగే విష్ణు కూడా ఈ సినిమా టీం పైన విలన్గా నటించినటువంటి మనోజ్ కూడా చాలా బాగా చేశాడని ప్రశంసించడం ఇప్పుడైతే సినిమా పరిశ్రమలో హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే గత కొంతకాలంగా వీరి మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు, తగువులు, తగాదాలు అవన్నీ చూసి ఇక ఎప్పటికీ వీరు కలవరేమో అనుకున్నట్టు విధంగా ఇద్దరు కూడా ఫైట్ చేసుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు హిట్ వచ్చేసరికి మనోజ్ని అయితే అందరూ ప్రశంసిస్తున్నారు. మనోజ్ కూడా తన తల్లి ఆశీస్సులు తీసుకున్నాడు. అలాగే నా తండ్రి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి 100% నేను ఈ సినిమా సక్సెస్ సాధించానంటూ మనోజ్ కూడా తన వ్యక్తిగత అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశాడు ఒక మీడియా అడిగినటువంటి ప్రశ్నకి.